Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో సాంబార్ చేసుకుందాము. ఈ సాంబార్ అనేది ఇడ్లీలలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఎనీ టిఫిన్స్లోకి అని చెప్పవచ్చు. ఇడ్లీ, దోశ అండ్ పొంగలి, వడలలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. కన్సిస్టెన్సీ అనేది థిక్ కన్సిస్టెన్సీతో అండ్ తక్కువ కందిపప్పు వేసినా కూడా ఎక్కువ క్వాంటిటీ అవుతుందన్నమాట. ఈ విధంగా చేస్తే వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన Husitha Kitchen ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకొని 2 టైమ్స్ వాటర్తో బాగా వాష్ చేసుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ టమోటా, ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా తుంచుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండ్ 4-5 గార్లిక్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ మొత్తం పోయిన తర్వాత ఓన్లీ పప్పు మాత్రమే వాటర్ పక్కకు తీసేసి పప్పు మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తాలింపు కోసము కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. సాంబార్ ఆనియన్స్ చిన్నవి దొరుకుతాయండి, అవి దొరికితే మీరు అవైనా యాడ్ చేసుకోవచ్చు. అవి వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు మొత్తం వేయించుకోవాలి. ఆనియన్స్ మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. ఇలా తాలింపు వేగిన తర్వాత ఉడికించిన పప్పులో ఉన్న వాటరు అండ్ గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పప్పు వేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు సాంబార్ కన్సిస్టెన్సీ అనేది మీరు ఇప్పుడు వాటర్ యాడ్ చేసే దాన్ని బట్టే ఉంటుంది. మీకు తిక్కుగా కావాలంటే తిక్కుగా అయినా చేసుకోవచ్చు, కొంచెం పలచగా కావాలంటే పలచగా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ మనము వాటర్ యాడ్ చేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది మనకు అర్థమవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ అండ్ 2 టేబుల్ స్పూన్లు సాంబార్ పౌడర్ వేసుకొని చిటికెడు ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీరు సాంబార్ మసాలా వేసుకున్న తర్వాత స్పైసీగా సాంబార్ కావాలి అనుకుంటే కొంచెం కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. కానీ సాంబార్ అనేది మైల్డ్గా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే కారం యాడ్ చేయట్లేదు. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే కారం యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్ అనేది, సాంబార్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనకు. ఇలా దగ్గరకు ఉడుకుతుంది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత సాల్ట్ కావాలంటే చెక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని వేడి వేడి ఇడ్లీ, వడ, సాంబార్ అండ్ అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది ఈ సాంబార్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.